అందరికీ నమస్కారం అండి. Bachi rao political schoolకి స్వాగతం అండి. ఈరోజు మన పాఠంలో అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమము అంటే ఏమిటి, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సంక్షేమము అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి లేకుండా సంక్షేమానికి కనుక ఆయా ప్రభుత్వాలు కనుక ధనాన్ని ఖర్చు పెట్టినట్లయితే ఆ రాష్ట్రము లేదా దేశము లేదా ప్రాంతము అనేది ఆర్థికంగా ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి మన దగ్గర ఒక పది రూపాయలు ఉంటే అందులోండి ఆరు రూపాయలు సంక్షేమానికి ఖర్చు పెట్టడం అనేది సబబుగా ఉంటుంది. ఒక కుటుంబంలో వ్యక్తి ఒక వ్యక్తి పది రూపాయలు సంపాదించాడు అనుకుందాం. ఆ పది రూపాయల సంపాదనలో అతను ఆరు రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే నాలుగు రూపాయలు పొదుపు చేసుకొని అతని కుటుంబం యొక్క సంక్షేమానికి, అంటే లాంగ్ లాంగ్ టర్మ్ ప్లాన్కి, అంటే ఇల్లు కట్టుకోవడానికో పిల్లల చదువులకో వాడుకోగలుగుతాడు. అదేవిధంగా ప్రభుత్వం కూడా అభివృద్ధి చేసి తద్వారా వచ్చినటువంటి ఆదాయంతో సంక్షేమ కార్యక్రమాలు చేసినట్లయితే లాంగ్ టర్మ్ ప్లాన్స్ అంటే ప్రాజెక్ట్స్ కానీ, పెద్ద పెద్ద బిగ్ ప్రాజెక్ట్స్ కానీ, పరిశ్రమలు స్టార్ట్ చేసి ఉపాధి అవకాశాలు ఇవ్వడం కానీ, రోడ్లు కానీ, టెక్నాలజీ అభివృద్ధికి సంబంధించి కానీ, ఇలా అనేక విధాలుగా ప్రభుత్వం అనేది ధనాన్ని ఖర్చు పెట్టగలుగుతుంది. కాబట్టి సంక్షేమము, అభివృద్ధి అనేవి ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటివి. ప్రజాస్వామ్యంలో అభివృద్ధి అవసరం, అదేవిధంగా సంక్షేమం కూడా అవసరమే. ఎందువల్ల అంటే రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో రాజ్యము లేదా ప్రభుత్వము అనునది ప్రజల సంక్షేమం కొరకు కొన్ని కార్యక్రమాలు చేయవచ్చు అని చెప్పబడి ఉంది. కావున సంక్షేమము అనేది అంటే ప్రజలకి కావాల్సినటువంటి, ఎవరైతే సౌకర్యాలు పొందలేక ఉన్నారో, ఉపాధి అవకాశాలు లేనటువంటి వారికి ఉపాధి కల్పించడం, వయోవృద్ధులకు పెన్షన్ సదుపాయాన్ని, ఇల్లు లేని వారికి ఇల్లుని, స్థలం లేని వారికి స్థలం సౌకర్యాన్ని, త్రా మంచి త్రాగునీరుని, అదేవిధంగా వారికి వైద్య సౌకర్యాలని, ఉచిత వైద్య సదుపాయాలని, ఉచిత న్యాయ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేయవలసినటువంటి అవసరం అనేది ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దాని కొరకు ప్రభుత్వానికి అనేక విధాలుగా ధనం అనేది అవసరమవుతుంది. దీనికోసం అని చెప్పి ప్రభుత్వం అనేది తన యొక్క ఆదాయం పది రూపాయలు వచ్చి ఖర్చు ఇరవై రూపాయలు అయితే మిగతా పది రూపాయల కోసం ప్రభుత్వం కానీ ఆ కుటుంబంలో వారు కానీ ఏం చేస్తారు? అప్పు చేయవలసి వస్తుంది, లోన్ తీసుకోవలసి వస్తుంది. ఈ అప్పు లోన్ అనేది తిరిగి మనకి రాబట్టే విధంగా, అంటే అనుత్పాదక వ్యయము, ఉత్పాదక వ్యయము అంటారు. ఉత్పాదక వ్యయము అంటే అభివృద్ధి కొరకు మనము అప్పు చేసి పెట్టినట్లయితే తిరిగి మనం దాని నుండి కొంత ధనాన్ని సంపాదించగలుగుతారు. తద్వారా ఆ అప్పును తీర్చగలుగుతారు, మిగిలినటువంటి ఆదాయంతో సంక్షేమము చేయగలుగుతారు. కాబట్టి అభివృద్ధి అనేది ఖచ్చితంగా చేయవలసినటువంటి అవసరం ఉంది. అభివృద్ధి అంటే ఇక్కడ పరిశ్రమలను స్థాపించినట్లయితే వారికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. కాబట్టి అభివృద్ధిలో భాగంగా పరిశ్రమలను స్థాపించడమే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ అంటే నైపుణ్య అభివృద్ధి సంస్థలని ఏర్పాటు చేసినట్లయితే రాష్ట్రంలో లేదా దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, అంటే అందరూ చదువుకుంటారు కానీ స్కిల్ లేకపోవడం వల్ల పరిశ్రమలు వాటి ఉద్యోగ అవకాశాలు పొందలేకపోతున్నారు. కాబట్టి పరిశ్రమలకి ఏదైతే అవసరమో, ఏ కోర్స్ చేస్తే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయో అటువంటి కోర్సెస్కి సంబంధించినటువంటి కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ స్టార్ట్ చేసినట్లయితే ఈ నిరుద్యోగ యువత ఎవరైతే మానవ వనరులను అపారంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ కోర్సెస్ నేర్చుకుని ఉపాధి పొందడం వల్ల ప్రభుత్వం అనేది ఉపాధి అవకాశాలు కల్పించినట్లయితే చాలామంది ఆర్థికంగా ఉన్నత స్థితిని పొందగలుగుతారు. కాబట్టి చాలా వరకు పేదరికాన్ని నిర్మూలించవచ్చు. ఇకపోతే శక్తి లేనటువంటి వారు, వయోవృద్ధులు, అటువంటి వారికి పెన్షన్ సదుపాయము కల్పించడం అనేది నూటికి నూరు శాతము సబబుగా ఉంటుంది. కానీ వయోజనులైనటువంటి వారికి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. అదేవిధంగా రోడ్లు ఏర్పాటు చేయడం వల్ల రవాణా సదుపాయాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇంటర్నెట్ ఫెసిలిటీ అనేది అందించడం, అన్ని గ్రామాలకి కూడా టెలిఫోన్ సౌకర్యం అనేది కల్పించడం, అదేవిధంగా రవాణా సదుపాయం కూడా కల్పించినట్లయితే రైతులు తమ ఉత్పత్తుల్ని తక్కువ ఎక్కువ ఖర్చు పెట్టుకోని అవసరం లేకుండానే సమీపంలో ఉన్నటువంటి మార్కెట్లకు అమ్ముకొని వారు ట్రాన్స్పోర్ట్ అనే యొక్క కాస్ట్ అనేది తగ్గించుకోగలుగుతారు. తద్వారా వారి ఆదాయం అనేది మిగులుతుంది. అదేవిధంగా టెక్నాలజీ అనేది కూడా అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కావున అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు కూడా ప్రజాస్వామ్యానికి రెండు కళ్ళు. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ తెలియజేయండి. మీరు నన్ను ఎంకరేజ్ చేసినట్లయితే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ గురించి కూడా, అదేవిధంగా రాజనీతి గురించి, రాజకీయ పార్టీల యొక్క లక్ష్యాలు ఏంటి, సిద్ధాంతాల గురించి ఇలా ఒక్కొక్క టాపిక్ చెప్తూ ఉంటాను. నాకున్న పరిజ్ఞానం మేరకు చెప్తాను. తప్పులు ఉంటే కామెంట్స్ చేయండి, మార్చుకుని సరి చేసుకుంటాను. So please subscribe.